కీర్తన 7వ వచనము, తన మార్గమున వర్ధిల్లవాని చూచి వ్యసనపడకుము. ప్రభు చెప్తున్న ఈ మాటలు బట్టి వినుట వల్ల గ్రహించుట వల్ల రావాల్సిన దీవెన ప్రభు మేలరుకును దయచేయునుగాక. ఆమేన్. బైబిల్లో మనం చూసినట్లుగా ఇతరులైన వారు వారు వర్ధిల్లుతుంటారు. మరి దుర్మార్గులైనా కానీ మరి చెడ్డవారైనా కానీ వారు ఎంతగానో అభివృద్ధి చెందుతుంటారు. మనం అనుకుంటాం మనం ఎలాగున్నాము, వారేమో అభివృద్ధి చెందుతున్నారంటారు. దేవుడు వారికి న్యాయం తీర్చలేదు కదంటారు. కానీ ప్రభు చెప్తున్న మాట ఇదిగో, నీవు వారిని చూసి ఏమాత్రమే వ్యసనపడవద్దు. కారణం ఎందుకంటే నేను సమయం ఇస్తాను, ఆ సమయంలో నేను తప్పనిసరిగా ప్రతిఫలం వారికి ఇస్తాను. అంతవరకు కూడా ఓపిక కలిగి ఉండు అంటున్నారు ప్రభు. ఎందుకంటే దేవుని యొద్దకు ప్రతివారు కూడా న్యాయ సింహాసనం దగ్గర ఉండాలి. అయితే దేవునికి సమయము ఉంటుందో ఆ సమయంలోనే దేవుడు కార్యం చేస్తాడు. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో 19వ వచనంలో రాయబడుతుంది, ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటివుడి. పగ తీర్చుట నా పని ప్రభు చెప్తున్నారు. పగ తీర్చుకోవడము మన పని కాదట. ఎవరి పని? దేవుడు తీరుతాడు. అంతవరకు కూడా మనము ఏం కలిగి ఉండాలి అని అంటున్నారంటే ఓపిక కలిగి ఉండాలి. అందుకనే వారిని చూచి, ఇతరులైన వారు చూసి మనం వ్యసన పడకూడదు. దేవుని తగిన సమయమందు న్యాయం చేస్తాడు. ఇంకా ఓర్పు కలిగి ఉండాలి. ఎందుకంటే బైబిల్ మనం చూసినట్లయితే మన సమస్యలు మనము పరిష్కరించుకోలేము, దేవుడే గొప్ప పరిష్కారం చేస్తారు. బైబిల్ గ్రంథం అంటుంది, యెషయా గ్రంథము 40 అధ్యాయం 31 వచనంలో, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు, నూతన బలం పొందుతారు. ఇతరులను చూసి మనము వారి యొక్క పనులు చూసి వ్యసనపడకుండా దేవుని కొరకు ఎదురు చూస్తామా, నూతన బలం అనేది వస్తుంటుంది. ఎందుకంటే దావీదు తన శత్రువైన సౌలు చంపే అవకాశం వచ్చినప్పటికీ దేవునికి సమయమే చూశాడు. ఎందుకంటే మొదటి సమూయేలు గ్రంథము 24వ అధ్యాయంలో చూస్తాం.
దేవుడు సమయం వచ్చేంత వరకు కూడా అలా కనిపెట్టుకుంటూ వచ్చాడు. నిజమే, దేవుని కొరకు కనిపెట్టుకుంటూ వచ్చాడు దావీదు. ఈ దినమందు కూడా మనము కూడా మన సమస్యల కొరకు ఎవరి కొరకు ఎదురు చూడాలి? దేవుని కొరకు ఎదురు చూడాలి. అప్పుడు దేవుడే జయమిస్తాడు. అలాగే ఇతరుల మీద చూచి అసూయపడవద్దు. ఎందుకంటే అసూయ అనేది చాలా భయంకరమైనది అంటండి. అందుకనే సామెతల గ్రంథములో కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక చక్కని మాట కనబడుతుంది. ఎందుకంటే సామెతల గ్రంథములో మనం జ్ఞాపకం చేసుకుంటే ఓ చక్కని మాట మనం చదువుగలుగుతుంటాం. కారణము 24వ అధ్యాయంలో 24వ అధ్యాయము 19వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడకుము. ఎవరిని చూచట? దుర్మార్గులను చూచి నీవు వ్యసనపడవద్దు. కనుక భక్తిహీనుల ఎదుట మత్సరపడవద్దు. దేవుడు ప్రతిదానికి కూడా ఏమిస్తాడట? సమయంలోనే దేవుడు ఆ కార్యం చేస్తాడు. ఎందుకంటే ఒక రైతు విత్తనాలు చల్లిన తర్వాత కొన్ని దినాలు అయిన తర్వాత ఆ తర్వాతే కదా పంట కోస్తాడు. అలాగే ఇతరులను చూచి మనము వ్యసనపడవద్దు. దేవుడు సమయం వచ్చినప్పుడు ఆయనే సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటాడు. అంతవరకు మనము ఇతరుల మీద అసూయపడకుండా, ఈర్ష్యపడకుండా దేవుని వాక్య ప్రకారంగా మనం వెళదాం. దేవుని యొక్క ఈ మాటల ద్వారా మన జీవితాల్లో దేవుని ఎదుట మనం ఎలాగుండాలంటే నిశ్చలంగా ఉండాలి. ఆయన సమయం కొరకు నీతిమంతుడిగా మనం జీవించినట్లయితే నీతిమంతులుగా జీవించేవారు వర్ధిల్లుతుంటారు, దుర్మార్గులైన వారు వర్ధిల్లుతో కొంతకాలమే. గ్రహించి మనము నీతిమంతులుగా జీవిందాం. అట్టి దీవెన ప్రభు మేలరకు దయచేయునుగాక. ఆమెన్. ప్రేమగల మా తండ్రి, దినము నీ వాక్యంలో రాయించినట్లుగా ఈ లోకములో అనేకులైన వారు వర్ధిల్లుతున్నారు, దుర్మార్గులైన వారు వర్ధిల్లుతున్నారు, అన్యాయం చేసేవారు వర్ధిల్లుతున్నారు, శోధలు మరి చేసేవారు అనేకులు వర్ధిల్లుతున్నారు. కానీ నాయన వారిని చూసి నీతిమంతులుగా ఉన్నవారు వ్యసన పడకుండా నీ మీద ఆనుకుని నీవే గొప్ప కార్యం చేస్తావని నమ్మి నీ యందు విశ్వాసంతో ముందుకు వెళ్ళ కృపదయచేయమని త్వరగా వచ్చుచున్న యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్. అందరికీ మరణాత.
మనుషుల మెప్పును కోరి జీవితాన్ని వెళ్ళబుచ్చకురా. మనసులోని తలంపును గ్రహించే తండ్రిని చూడరా. ఈ లోక స్నేహం దేవుని దృష్టికి వైరమురా. అతి మిక్కిలి స్వల్పమైన సంగతులకు దిగులెలరా. ధనము ధనము మహిమను ఇవ్వలేవురా. అమరత్వమునకు నిన్ను నడిపించవురా. ఆది సంభూతుని సంకల్పము నెరిగి కొనసాగరా. మనుషుల మెప్పును కోరి జీవితాన్ని వెళ్ళబుచ్చకురా. మనసులోని తలంపును గ్రహించే తండ్రిని చూడరా. ఈ లోక స్నేహం దేవుని దృష్టికి వైరమురా. అతి మిక్కిలి స్వల్పమైన సంగతులకు దిగులెలరా.